రాయదుర్గం పట్టణంలోని వివిధ చర్చిలలో క్రైస్తవులు వరల్డ్ పాస్టర్స్ డేను ఆదివారం మధ్యాహ్నం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని రాజీవ్ గాంధీ కాలనీలో ఉన్న జీసస్ కాలింగ్ మినిస్ట్రీస్లో జరిగిన కార్యక్రమంలో దైవ సేవకులు సల్మాన్ హంపన్నకు రెవరెండ్ గురు పట్టాభిషేకం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా తిరుపతికి చెందిన రేవా బాబు హాజరై క్రైస్తవులను, పాస్టర్లను ఉద్దేశించి మాట్లాడారు. దేవుని వాక్యాన్ని నిర్భయంగా ప్రకటించడమే పాస్టర్ల కర్తవ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు క్రైస్తవులను ఆకట్టుకున్నాయి. అనంతపురం pastor David, pastor Anand, PD Vannurappa తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వివిధ చర్చిలలోనూ పాస్టర్స్ డేను ఘనంగా నిర్వహించారు.
రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికేదమును. సత్రము నామము కీర్తనలన్ సంతోషగానము చేసెదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. మన ప్రభువే మహాదేవుడు, ఘనమాహాత్మ్యము గల రాజు, భూధర శిఖరములాయన
అని విశ్వాసులకందరికీ మాదిరికరమైన జీవితాన్ని జీవించాలని అపోస్తులైన పౌలు తిమోతికి చెప్తున్నాడు. పరిచర్యలో ఏం చేయాలండి? ప్రవర్తనలో, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను మాదిరికరమైన జీవితాన్ని దైవజనుడు జీవించగలిగిన వారుగా ఉండాలి. మూడవదిగా మనం చూస్తాం, యోహాను సువార్తలో మనము చదువుకున్నాం. యోహాను సువార్తలో చదవబడిన మాటను మనం గమనించినట్లయితే దానికి వస్తారు కానీ మరి దేనికి రాదు, ఏ సమయంలో వస్తాడో తెలియదు. కాబట్టి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టిన వారుగా ఉండాలి. దైవజనుడు జీతగాడైతే మేస్తా ఉంటాడు, వాడి ప్రాణాలు వాడు కాపాడుకోవాలి కాబట్టి ఆ గొర్రెలను వదిలేసి పారిపోతాడు. అదే కాపరి ఏం చేస్తాడంటే తన ప్రాణాన్ని పెట్టైనా కాపాడుకుంటాడండి.
దేవుని సేవకుడు సమర్పణ కలిగిన వాడుగా ఉండాలి. దేవుని కోసము తన్ను డెడికేట్ చేసుకునే వ్యక్తిగా ఉండాలి. ఆ సమర్పణ కలిగిన సేవకుడుగా ఉన్నప్పుడు దేవుని పరిచర్య అనేది విస్తరించబడుతున్నది. దేవుని యొక్క ప్రసన్నత నీ మీద ఉన్నది కాబట్టి దేవుడు నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. నేను ఒక 7 మాటలను చెప్పి ప్రసంగాన్ని నేను ముగించాలని ఆశపడుతున్నాను. మొదటిది, దేవుని యొక్క
అవును ప్రభువా. అవును దేవా, నీ ఎప్పుడైతే పడిపోయామో దేవా, నీవు నీ అభిషేకం ఓ దేవా, నీకు వందనాలు. అవును దేవా, నీకు స్తోత్రములు. అవును తండ్రి, నీకు స్తోత్రములు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.